ఒకటి అట్లా దెబ్బ తాకింది. ఇంకా రేపటి వరకు తెల్లగా అవుతాయి ఇచ్చులన్నీ తెల్లగా అవుతాయి.
గంటలకు ఇవ- ఏదైతే ఈ బెల్ట్ ఉందో, ఏది నంగునూరు చిన్నకోడూరు బెల్ట్లో ఆ, బాగా రాళ్ల వర్షం పడడం జరిగింది. ఆ, చిన్న కోడూరు కూడా డ్యామేజ్ ఉంది. ప్రస్తుతం మేము ముండ్రాయి పాలమాకుల క్లస్టర్ ముండ్రాయి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ప్యాడీ చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ సీడ్ సెట్టింగ్లో ఉంది కాబట్టి ఆ, రాళ్ళకి మొత్తం సీడ్ అంతా నేలపాలు అయిపోయింది, అంతా పొరకలు అయిపోయినాయి. సో ముందు ప్రిలిమినరీ రిపోర్ట్ మేము అంతా కూడా రిపోర్ట్ చేస్తాం ముందు. ఆ, ఇవాళ ఈవినింగ్కి మొత్తం ఈ ఫోర్ క్లస్టర్స్, నంగునూరులో ఉన్న నాలుగు క్లస్టర్లు, ఆ, పాలమాకుల, వెంకటాపూర్, నర్మెట్ట, తర్వాత అంకుషాపూర్ క్లస్టర్స్లో ఉన్న విలేజెస్ అన్నిట్లో కూడా డ్యామేజ్, ప్యాడీ డ్యామేజ్ అంతా కూడా మేము రికార్డ్ చేసేసి ఇవాళ కలెక్టర్ గారికి ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చేస్తాము. డీటెయిల్డ్ రిపోర్ట్ రేపటి నుంచి మనకు ప్రొఫార్మా ఉంటుంది, దాంట్లో డీటెయిల్డ్ రిపోర్ట్ అంతా కూడా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఉన్న తగిన ప్రొఫార్మా ఇస్తారు మాకు, దాంట్లో చేస్తాం. సో రైతులందరూ కూడా ఏదన్నా ఉన్నా కూడా రికార్డ్ చేయించుకుంటారు. ఏఈఓస్ అందరూ కూడా అవైలబుల్లో ఉంటారు. సో రికార్డ్ చేయించుకోవాలి అని కోరుతున్నాను.
విపరీతంగా వడగళ్ళు పడ్డాయండి. ఇవన్నీ వరి బాగా డ్యామేజ్ అయిపోయింది, అంత పొరకలు అయిపోయినాయి. బాగా ఇత్తనం ఫామ్ అయిన తర్వాత కూడా అంత రాలిపోయినాయి, బాగా డ్యామేజ్ అయింది. మొత్తం ఎనిమిది క్లస్టర్లు ఉంటే నంగునూరులో నాలుగు క్లస్టర్లు అంటే దాదాపు ఒక పది పన్నెండు విలేజెస్ వరకు బాగా డ్యామేజ్ అయింది. ప్యాడీ డ్యామేజ్ అయింది, మొక్కజొన్న డ్యామేజ్ అయింది. అది మేము ప్రిలిమినరీ రిపోర్టు పంపిస్తాము గవర్నమెంట్ నుంచి. మళ్ళీ మాకు వచ్చిన తర్వాత మేము కంప్లీట్గా సర్వే చేసి క్రాప్ డ్యామేజ్ రిపోర్ట్ ఇస్తాము. ఆ, రైతుల కష్టం అంతా నేలపాలైంది. గవర్నమెంట్కి మేము కంపల్సరీ రిపోర్ట్ చేసి కంపెన్సేషన్ వచ్చేటట్టు ట్రై చేస్తాం.